నమస్తే అండి, నా పేరు సంధ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థి స్కూల్ తరపు నుంచి అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఎందుకంటే ఆ అమ్మాయి లైఫ్లో చాలా స్టేజెస్ ఉంటాయి. ఒక అమ్మాయిగా, ఒక మామ్గా, ఒక డాటర్గా, ఒక వైఫ్గా చాలా ఛాలెంజెస్ ఉంటాయి. సో అమ్మాయి చాలా ఛాలెంజెస్ ఉంటాయి. సో అందరూ కూడా మెంటల్గా ఫిట్గా ఉండాలి, నెక్స్ట్ ఫిజికల్గా ఫిట్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. Once of all hello, my name is Sandhya. First of all అందరికీ విద్యార్థి స్కూల్ తరపు నుంచి ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. అమ్మాయి లైఫ్లో చాలా స్టేజెస్ వస్తాయి. ఒక అమ్మాయిగా, ఒక వైఫ్గా, ఒక మామ్గా చాలా ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అందరూ మెంటల్గా ఫిట్గా ఉండాలని, ఫిజికల్గా ఫిట్గా ఉండాలని కోరుకుంటున్నాను. Once again happy women's day. Thank you. నమస్తే అండి, నా పేరు సంధ్య. విద్యార్థి స్కూల్ తరపు నుంచి అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
అందరికీ నమస్కారం. నా పేరు పనబాక భూలక్ష్మి, నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలిని. అందరికీ కూడా నమస్కారం. నా పేరు పనబాక భూలక్ష్మి, నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు మాట్లాడుతున్నాను. అందరికీ కూడా మహిళా సోదరిమణులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని, అలాగే ఈరోజు తల్లిదండ్రులు కూడా ఎంతో వాళ్ళ మార్పు వచ్చింది. ఇంతకుముందు గతంలో ఆడబిడ్డని చదివించాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా, ఎందుకు పెళ్లి చేసేస్తే బాగుంటుంది, ఎందుకు ఈ భారాలన్న విధంగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు తల్లిదండ్రులు వాళ్ళకి ఒక ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డను కూడా ఎంతో ఉన్నత స్థాయికి చదివించే విధంగా వాళ్ళ యొక్క ఆశించేటువంటి స్థాయికి ఈరోజు నిలబెట్టేందుకు తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిళలు కూడా చిన్న స్థాయి నుంచి పెద్దదాకా కూడా ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని మరొకసారి మహిళా సోదరుమణులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు కుమారి విజయమ్మ, నెల్లూరు పార్లమెంటరీ మహిళా ప్రధాన కార్యదర్శి. రేపు ముందస్తుగా అంతర్జాతీయ ప్రపంచ దినోత్సవ మహిళా సందర్భంగా ఈరోజు మహిళలందరూ ఎప్పుడూ ముందుండి మన దేశ చరిత్రలోనే మహిళలు అత్యున్నతమైన స్థానంలో ఉండాలని మొట్టమొదటిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మహిళలు ఎదిగి ఈరోజు ఎన్నో ఉద్యోగాలు అయితేనేమి తన కాళ్ళ మీద తను నిలబడి అంతరిక్షంలో కూడా పోయేంత స్థాయికి మహిళలు ఎదిగారంటే ఈరోజు మన సమాజం ఏ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తుందో మనం కూడా గుర్తించాలి. ఈ మరోసారి ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you sir, thank you.
మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. నా పేరు ఉమాదేవి. ఫౌండేషన్ ఫర్ యానిమల్స్ సంస్థ స్థాపించిన వాళ్ళం మేమే 1998లో. నేను స్వతహాగా లాయర్ని. జంతువులకు చాలా చట్టాలు ఉన్నాయని చెప్పేసి వాటి వైపు వాళ్ళ రక్షణ కోసమే నేను లాయర్ వృత్తి వాళ్ళ వైపునే తీసుకొని ఉన్నాను. మహిళలకు ఎంతో ప్రభుత్వం సహకారం ఇస్తూ ఉన్నది. వాళ్ళ సహకారాన్ని నాకు నిన్నే తెలిసింది, గవర్నమెంట్ వితౌట్ షూరిటీ కొంతవరకు లోన్లు ఇస్తూ ఉన్నది. ఎన్నో రంగాల్లో వాళ్ళ వ్యాపారానికి ఉపయోగపడుతున్నది. అందుకని మా మహిళలం అందరం కూడా ప్రభుత్వం ఇచ్చే సహకారంతో బ్యాంకుల్లో నుంచి లోన్ తీసుకుని స్వయం ఉపాధి సంస్థలుగా స్వావలంబన సాధించాలనేది అందరికీ నా ఆశయం కూడా, కోరిక కూడా. రెండోది మన ఒక్క నిమిషం. మహిళా రుక్మిణీదేవి అరండాలు మహిళగానే మొట్టమొదట పార్లమెంటులో జంతు సంక్షేమం గురించి గళం విప్పారు ఆ రోజు. ఆమె ఆ తర్వాత నుంచి మేనకా గాంధీ గారు అయితే ఏమి, అమలా మేడం అయితే ఏమి, అన్ని రంగాల్లో మహిళలు ముందుకు వస్తున్నారు. వాళ్ళకు దయాత హృదయం జాస్తిగా ఉన్నదేనని మన మహిళలు కనుక అందరం కలిసికట్టుగా ఉండే పనిచేస్తే తప్పనిసరిగా ప్రభుత్వం కూడా సహకారం ఇస్తుంది. జంతు సంక్షేమాన్ని, చట్టాలను మనం అందరం కలిసి అవలంబించి వాటికి రక్షణ చేకూరుద్దామని చెప్పేసి అని కూడా కోరుకుంటున్నాను. నిన్న ఆయన పేపర్లో కూడా ఇచ్చున్నారు, జంతువుల పట్ల దయతో మెలగాలి, ప్రవర్తించాలి అని చెప్పేసి ఆయన పులిపిల్లకు పాలు పెడుతూ ఒక ఆశ్రమంలో గడిపారు. అందరం కూడా మనం జంతు సంక్షేమంలో జంతువులకు వెనక పక్క జరుగుతూ ఉన్న ఆ హింసను గనక గమనిస్తే ప్రతి మనిషి మానవ హృదయం, తల్లి హృదయం స్పందిస్తుంది. ఈ శాకాహారం తీసుకొని మీరు అందరూ శాకాహారాలుగా మారాలని కూడా కోరుకుంటున్నాను. శుభాకాంక్షలు. పత్రికల వారికి కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. వాళ్ళ సహకారమే ముఖ్యం.